ఒక మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రాన్ని సాక్షాత్తు పరమశివుడే వినాయకుడికి రహస్యంగా చెప్పిన నారాయణ మంత్రం. అయితే ఈ మంత్రాన్ని చెప్పే ముందు దాని వెనుకున్న కథ ఏమిటంటే, ఒకానొక సమయంలో దేవతలు మునులు కలిసి ఏ పని చేసినా విఘ్నాలు రాకుండా కొలుచుకోవడానికి ఒక దేవుణ్ణి ప్రసాదించమని వాళ్ళు కోరతారు. అప్పుడు శివుడు వినాయకుడికి కుమారస్వామికి ఈ ముల్లోకాల్లో ఉన్న 300 కోట్ల పుణ్యనదుల్లో స్నానం చేసి ఎవరైతే ముందుగా తిరిగి వస్తారో వాళ్ళే దీనికి అర్హులు అంటాడు. అప్పుడు వెంటనే కుమారస్వామి బయలుదేరి వెళ్ళిపోతాడు. కానీ వినాయకుడు మాత్రం తల్లిదండ్రుల చుట్టూ ఒక మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణాలు చేస్తాడు. ముల్లోకాల్లో తిరుగుతున్న కుమారస్వామికి ఏ నది వద్ద చూసినా వినాయకుడే తనకంట ముందుగా కనిపిస్తాడు. తన గర్వాన్ని అణుచుకొని అన్నగారి మహిమ తెలుసుకున్న కుమారస్వామి వినాయకుడిని విజేతన చేస్తాడు. ఆ మంత్రమే సకృన్ నారాయణే త్యుక్త్వాం పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. ఈ మంత్రం జపిస్తే ముల్లోకాల్లో ఉన్న 300 కోట్ల పుణ్యనదుల్లో స్నానం చేసినట్టు అవుతుందట.